నిన్ను కన్న వాళ్ళ కొన్ని కలలుంటాయి నీ మీద, కొన్ని ఆశలు ఉంటాయి. ఓ యవనస్తుడా, యవనస్తురాలా, వినమా, విన్నాయన, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు నువ్వు ఎదుగుతూ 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 ఉంటే ఎన్నో ఆశలు పెట్టుకుంటారు నీ మీద. కానీ నీకు రెక్కలు రాగానే వాళ్ళ ఆశలు వాటిల్లో మట్టి కొట్టి నీ స్వార్థానికి నువ్వు ఆలోచించుకొని వాళ్ళ ఆశల్ని ఆలోచనలని తొంగలో దొక్కి నీ స్వార్థానికి నువ్వు బతికేయటానికి ఆలోచిస్తావు. అది నీ బతుకు. అది బాధ్యత లేని బతుకు. బాధ్యత ఏంటో తెలుసా? చితికిపోయిన నీ కుటుంబం చురుకుగా ఉండి బాధ్యతల విషయంలో శ్రద్ధ కలిగిన నీ వైపే చూసిది తమ్ముడా. కన్నీళ్లతో చెప్పాలి ఈ మాట, ఏడిస్తే బాగుండదు కాబట్టి మామూలుగా చెప్తున్నా.
Download ShareChat.